పోతా నేను పోయా.
ఎట్లయినా మంచిది అక్క.
నువ్వు నీళ్ళు తీసుకురాకుండా తానం పోతా.
సరే అక్క.
జోజోనే బాలలాల, జోజోనే చిన్నవాడా, జోజోనే బాలలాల, జోజోనే చిన్నవాడా, జోజోనే బాలలాల. కానిమ్మ చెట్ల కింద నీళ్ళుగా పెట్టారమ్మా, కానిమ్మ చెట్ల కింద, కాపున్న చెట్ల కింద పొంతల్లో పెట్టారమ్మా, కాపున్న చెట్ల కింద. లాలవోసి నీళ్ళు పోసి పండ పెట్టారే బామ్మ, లాలవోసి నీళ్ళు పోసి.
పోరలు దిగబడతా అంటే
పెసరవిండి కట్టి పెట్టి పెనులు పూరి ఏరమ్మా, పెసరవిండి కట్టి పెట్టి. ఓ పిసరండా,
ముండా
ఈ దిక్కున రీతి కాదు దొంగరండా బీడీ చేస్తాడు భయపడే పెడితే నీ ముఖం పాడు.
అన్నాడా?
అవునే, పొల్లం తీసి బండకేసి రాకుతాను, అవేమన్నా చేపలు అనుకున్నాయని.
చేపలు కాదక్క, ఈ పిల్లగాడు ఈ పిల్ల కృష్ణుడి కలర్ నల్లగా రాలేకున్నది, ఎర్రవాడాలనేసి రాకుతానని.
ఓహో గట్టనా, ఇంకా బండకేసి రాపితే ఎర్రగా అవుతారు. ఏదన్నా ఒకటి సబ్బులు తెచ్చి పెట్టాలి.
ఏ సబ్బు పెట్టాలి? గిది పెట్టన్నా, సింతాలు పెట్టన్నా, మెడిమిక్స్ పెట్టన్నా, లక్స్ పెట్టన్నా,
ఏంటిది నీ సింతాలు పౌడాడు, అది పని చేస్తలేదు. మెడిమిక్స్ కూడా మంచిది కాదు. నీ లక్ష బొందలో అది వాడి వాడి నేను గిట్ల కాదు కర్రీగా.
అది ఆడుతున్నా అట్లయినవా? గిది పెట్టన్నా అనే, గిది పెట్టన్నా లక్స్ లక్స్ వద్దు అని.
అది లక్ష అది కానీ ఇగో గివి పెట్టి మంచిగా ఉంటుంది.
ఏంటిదే?
ఇది కొత్తగా వచ్చింది సబ్బు, మస్తు ఉంటుంది.
ఎక్కడికి
అది ఏకే వారి గోకుడు సబ్బు. 3 నెలలు వాడండి, 6 నెలలు గోకండి, ధర తక్కువ శుద్ధి ఎక్కువ.
ఒకరికే నీ గోక్కున్నాడు చల్లగా ఉన్నది, మంచిగా ఉంటుంది అక్క. సరే అక్క, నువ్వు గిన్నె ఇస్తే అవుతుంది గిన్నె అయ్యో పిల్ల అయ్యి
ఇవ్వని పాలు ఒకలో అంటారు, నాకెక్కడుంది ఇట్లా పాలు. ఓ పిల్లలంటే ఏమో తయారు చేస్తే
ఆగు ఆగు, నీ ముఖం పాడువాడా, నీకు రేవులేదు తావులేదు, నీ దినాలుగాను నీ ముఖం పాడువాడా, నీ దినాలుగాను.
పిల్లగాళ్ళు నా చేతికి ఇచ్చి ఏమేమో చేస్తుందేమోరా. అయ్యో బాబో నీ బాచనే, ఇప్పుడు నేనేం చేస్తుడు రా?
మంచం వేసి ఎవరు నీ తీసుకురా గాలి పో.
ఎందుకు నాకేమన్నా మైసాతాలు ఊడిందా? దుర్గమ్మ పట్టిందా?
కాదక్క గిన్నని పాలే
ఏంటిది పీసరంటే ఒకరు గంట ఒకరు పాలిస్తారు, నాకేమో పాలంత గిదంత కట్టలు కట్టినా.
అగా నీ ముక్కులో పెద్ద బాతి పెడతారు.
ఓ లంచముండా చచ్చిపోయిన వాళ్ళకి పెడతారే పిసరండా.
కాదే, బాలంతలకైనా పెడతారుగా.
బాలంతకు సెవుల్లో పెద్ద శబ్దం విని రాకుండా సెవుల్లో పెడతారు.
అయితే వాయికినాని
ఇక ఇప్పుడు నన్ను తయారు చేసినావు కదా, నాకు మంచం వేసి ఆ మంచం కోళ్ళ కింద గిన్నెలు పెట్టి గిన్నెల్లో నీళ్ళు పోసి నన్ను వండబెట్టు, నూనెకు సీమలెక్కయి.
పాలైతే ఇస్తావుగా.
పాలు నీకు లేవు పాలు, నాకు లేవు. అవా దొరసాని, అవ నువ్వు పోయి అక్కడ కూర్చుంటే ఎట్లా పొలగాన్ని ఏడబట్టి ఏడకు నానా ఊకుండరా చిట్టుగా ఏం తిన్నావురా చిన్న గుట్టలు ఉక్కు ఉక్కు అంటున్నావా? అవి లచ్చమ్మ ఎత్తుకుంటున్నాడు పోరు నాని. నువ్వు నానమ్మవు కదా.
దాసిలారా,
అవా
వాళ్ళ నాటి కాలం లోపల చూడు మరి కన్న తల్లి గర్భాన అగో ఆనాడు వీళ్ళ లోపల చూడు. ఎప్పుడైతే ఆ తల్లి చూడు దక్షగాని గర్భాన ఒక్కరు కాదు ఇద్దరు కాదు రెండు ఒక మంది ఆడపిల్లలు జన్మించినప్పుడే అమ్మా పిల్లలు ఎత్తుకున్నది ఆడపిల్ల దక్షగానికి. అందుకే అందరూ ఎవరికైనా కాక కాక కాని పెద్ద సంభ్రమ సంతోషం అట. ఆనాడు లోపల పిల్లలు ఎత్తుకున్నది బిడ్డ రూపెంత ముద్దుగా రాకెంత ముద్దుగా ఈ ప్లయించ మనవి పొట్లే సిద్ధమని బిడ్డ బొమ్మ రాజులు మెచ్చనే అని ఆగు అరికాలకు మచ్చ బిడ్డ అరియరాజులు మెచ్చ దొక్కల్ల మచ్చ నిడితరుల మెచ్చ ఉంగురాపు కుర్లు చంద్రాపు బెదులు ఉన్నాయా అని ఆగో పిల్లలు ఎత్తుకున్నది ఆడపిల్ల దక్షగానికే ఇల్లు లోపల ఎవడు లవలారా. ఆగో ఉగ్గువయ్య ఓదాసి ఊపన ఓదాసి పాలయ్య ఓదాసి పండబెట్ట ఓదాసి ఏడుగురు దాసి వల్ల కావలి పెడుతున్నదా. పిల్లగల్ల ఎత్తుకొని బిడ్డ పిల్లలకించే సిన్ని నవ్వులే మదమాణిక్యాలు. అరే శ్రీకటి వెలగని బాబు కన్నులే మరగని దీపాలు. అగో బుడి బుడి నడకల తప్ప నడువులో తరగని మానాలు. అగో చిన్న మాటల చిన్ని మాటలో మాటల గాలాలు. బిడ్డ లోనకన్నా బిడ్డ మొగ్గ అరే గాలి చేత మళ్ళా నువ్వు కరిగి పోదావా. అరే నీటిలోనకన్నా బిడ్డ తోడా పోదవే. ఎండాకేత మళ్ళా నువ్వు మళ్ళీ పోదావా. చిన్నారి బిడ్డలా రాజరా గుండలో రాజరా సంబూర బజరా రాజరా అమ్మవారుగా తల్లి చూడు దక్షగానికే పిల్లగల్ల ఎత్తుకొని సంబరపడుతుంటే ఇంత ఇంత పిల్లగల్ని చూడు లవ్వ, చిన్ననాడు చిన్నట పెద్దనాడు పెద్ద అంటారే అవ్వా. మరి 1 1 2, 2 2 4, 4 4 8, 8 8 16 రోజులు ఇంత ఇంత 20 21 రోజు నాడు పిల్లగాళ్ళు పెరుగుతున్నారట. మరి చిన్నారి పిల్లగాళ్ళు మరి ఆడపిల్ల దక్షగానికి చూడు తన తన భర్తలకు ఏమన్నరే అవ్వా. ఆగో ఇంటవా నాదా, ఆగో నాదా మన గర్భాన చూడవయ్య శృంగారమైన పిల్లలు పుట్టిన నాదా ఇవాళ ఏదైనా పిల్లల పేరు పెట్టాలి.
అగో అలనాడు ఒక కన్న తల్లి చూడబోతుంటే దక్షగనియా నాదా మన గర్భాన్ని ఇటువంటి పిల్లలు పుట్టినని చెప్పి ఆనాడు ఒక ఓమిని గుండం లోపల 99 మంది తల్లి గర్భాన్ని ఇద్దరు పిల్లలు జన్మించినారు. ఆగో 21 రోజు పిల్లగల్ల గ్రాంగా కానాడు ఒక చూడబోతుంటే కాశీ బ్రాహ్మణుల బ్రాహ్మణోత్సవంలో పట్టుకొచ్చినారు. ఆనాడు ఒక చూసినవా భగవంతుడు చెప్పిన ప్రకారంగా 101 మంది పిల్లలకు ఏమంట పేరు నమోదించుతున్నారా? అమ్మ నీ గర్భాన పుట్టిన పిల్లల పేరు ఒక చూడబోతున్న మొదటి నీ బిడ్డ పార్వతమ్మ, రెండో నీ బిడ్డ రోహిణమ్మ, మిగతా వాళ్ళ పేరు మరి 99 మంది ఆడపిల్లల పేరు ఒక చూడబోతుంటే 27 మంది పేరు కార్తల పేరు, 63 మంది పేరు వారాల పేరు, మాసాల పేరు, సంవత్సరాల పేరు, ఇటువంటి ఒక తిథుల పేరు పెట్టినారు. పిల్లల పేరు నమోదించిన నాడగా రాజు ఒక దక్ష బ్రహ్మరాజు అంటే రాక్షసుల గురువు అతడు ఒక దక్ష బ్రహ్మరాజును మించిన ఆ అటువంటి భూలోక నగరం మీద ఇంకా దేవతలు ఎవరు లేరు, రాక్షసులు ఎవరు లేకపాయే. ఆ రాజు ఒక పేరు చెప్తే 66 రాజ్యాలు ఒక దేవాన దేవతలంతా గడగడానికి గావరపడుతున్నారు. అయినా ఒక చూడవచ్చున పిల్లగాళ్ళ పేరు పెట్టిన తర్వాత సేనల భుజాల కట్టి నా భార్య ఇంతవరకు కనలేరు, పెంచలేరు, కష్ట సుఖము చూడలేదని ఏడుగురు దాసుల్లో ఎంట పెడితే ఆ దాసుల్లో పిల్లగాళ్ళకు తాన జపాలు వత్తంగా ఆవుల గోవుల పాలు పెట్టుకుని పిల్లగాళ్ళు అల్లారు ముద్దుగా పెంచుతున్నారు. అగో ఇంత ఇంత పిల్లగాళ్ళు నాయమ్మా అటు పెరిగి పెద్దగా అవుతున్నారా పిల్లలు కాదా? వాళ్ళు ఇంత ఇంత పిల్లలాట నేరల్లో నేరల్లో పెరిగి పెద్దగా అయితేనమ్మా నేరల్లో నేరల్లో. ఇంత ఇంత పిల్లలాట నేరల్లో నేరల్లో పెరిగి పెద్దగా అయితేనాట నేరల్లో నేరల్లో. వాళ్ళు 3 నెలల పిల్లలాట నేరల్లో నేరల్లో ముద్దు ముద్దు నేరల్లో నేరల్లో.
అయినా 6 నెలల పిల్లగల్ల పాలు తాగుతాండు, వాడాడు పిల్లగల తప్ప పడుకులు ఎత్తాంటే తలుపు గొల్లాలు పడుతున్నదా. సంవత్సరం 2 సంవత్సరాలు ఆనందంతో 5 ఏళ్ళ పిల్లగండ్లు కానాడు పిల్లగండ్లు అవుతుంటే సంతాన ఫలమిచ్చిన దేవదండమయ్యా. అప్పటికి పరమేశ్వరుడి 12 ఏళ్ల వయసు ఉండడానికి ఎండుకొండలేక కొండ గోగులేక లచ్చి సంతాన ఫలమిచ్చిండు కదా. ఆ సంతాన ఫలమిచ్చినాడే మొదటి నీ బిడ్డ పార్వతమ్మకు చదువు లేదు, సంధ్య లేదు. 3 ఏళ్ల పిల్ల అయినాడు ఒక శివగుడి కట్టి శివగుడి లోపల సువర్ణ శివరాత్రి లింగం పెట్టాలి. ఆ శివరాత్రి లింగం కాడ నీ బిడ్డ పార్వతమ్మ పూజ చేయాలి. పార్వతి అనే పిల్ల యుక్త వయసుకి వచ్చినాక శివుడికి ఏనాడు పార్వతమ్మకు పార్వతి కళ్యాణం జరిగిస్తానా ఏనాడు చేతులు చేయించుకున్నాడు. అలా 5 ఏళ్ల పిల్లగాళ్ళు అలలో అలో పిల్లలు జరిగినారా అలలో అలో దండవాడ దక్ష బ్రహ్మరాజు ఆ పెద్ద బిడ్డ పార్వతమ్మకు శివగుడి కట్టి సువర్ణం అంటే బంగారంతో శివరాత్రి ఏమి గుడి లోపల పెట్టి బిడ్డను పూజలు చేయమని చెప్పిండా. మిగతా 100 మంది బిడ్డలకు ఏటిగడ్డ పాటి మీద గురుకుల విద్యాలయం కట్టించి విద్యాలయం లోపల పిల్లగల్ల పాఠశాలకు పంపుతున్నాడా. అల్లు ఆనాడు పిల్లగాళ్ళు అలలో అలో అల్లో పలక బలపాలు అలలో అలో నేరల్లో పలకో వచ్చినారా అలలో అలో నేరల్లో పల్లాలో బల అలలో అలో నేరల్లో బాలే ఒకలాట అలలో అలో నేరల్లో తాను దగ్గర రాజా పిల్లగళ్ళు మరి అరికట్ట రామాయణ భరత భాగవత 6 వేదాలు 3 శాస్త్రాలు 12 పురాణాలు నేర్చుకుంటున్నారా. అల్లో రామాయణ చరిత్రలు అలలో అలో నేరల్లో రాస్తా ఉన్నారా. అలలలలలలలల. ఇంత ఇంత పిల్లలు పెరిగి పెద్దోళ్ళ కాగానే నా బిడ్డలు ఒక చదువు అయిపోయింది కదా, ఏడంతరాల భవనం కట్టి భవనం మీద బిడ్డలారా అని చెప్పి ఆ భవనం మీద గిరి చేసి ఉంచినాడు. మేడ మీద 100 మంది బిడ్డలు ఉంటాను. మరి ఏనాడు కనుక పావురాలతో పాలు పంపుతాడు, హంసలతో ఉతకాలు పంపుతాడు, రాజు ఒక దాసులతో ఏనాడు కనుక ఆటపాటలతో ఆడుకుంటూ ఉన్నారు. అట్లా మేడ మీద ఉంచిండు నాయమ్మ. మేడ మీద కొన్ని రోజులు గంగా ఒకనాడు సమయం లోపల అందులో పెద్దలు ఒక రోహిణమ్మ 100 మంది అటువంటి ఆడోళ్ళ రోహిణమ్మ 99 మంది చెల్లెళ్ళ పిలిచి ఏమంటా ఉన్నది, మా చెల్లెళ్ళారా,
అక్క
ఈ భవనం మీద మనం ఇంటికాడుంటే అవగాలు తలుగుతలేదు కాదే,
నిజమే రా, ఇంటికాడ ఉంటే అవ్వగాలు అసలు తాకుతలేదు.
అవగాలు వస్తలేదు. చెల్లెలా, మనం బయటికి వెళ్ళి తోటల్లోకి వెళ్ళి ఆటలాడుకుంటే బాగుండు కదనే.
నిజంగానే రా, మనం మంచి నీళ్ళకైనా కాడ మంచి మాట, ఉప్పు నీళ్ళకైనా కాడ ఉప్పు పోసా వాటిదాకా పోయి మంచి మంచి ఆటలు ఆడుకొని మంచి మంచి పూలు పెట్టుకొని రావాలి. మనం అవగారి పోదాం రా. ఇవాళ
కన్న తండ్రి దగ్గరికి వెళ్ళి నాన్న నోట సెలవు తీసుకున్న తర్వాత చెల్లెలా మనం తోటకు ఆటకు పోదామన్నారు. అలా గానాడు ఆడవాళ్ళందరూ కలిసి సరాసర ఏడంత్రాల మీద దిగినారు. కన్న తండ్రి దగ్గర దారి పట్టినారా.
అప్పుడు కాకేళ్ళు కలిసి ఎట్లా పోతున్నారా? నీలా నీలా నీలంటూ అప్పగాని
నీలా నీలో నీలంటూ
అప్పగాని
నీలా నీలో నీలంటూ
అల్లుడు వచ్చిండాని అగలు మారు వాకిట్లా ముగ్గేస్తే
ఏమైంది?
చిత్రమైన ముగ్గు చూసి దిక్కున పడ్డారు. అల్లుడు వచ్చిండాని అక్కకి అసుకలు తెచ్చి అక్క ముక్క అండి పెడితే పంచుకేమో లేదా అని అల్లుడు అలిగిండా. అల్లుడు అలిగిండా అని 20 రూపాయలు పట్టుకొని ఈత కళ్ళు నేను తెస్తే ఈతలు అల్లుడు చేతులు పెట్టిండా. 16 ఏళ్ల పిల్ల ఏ పసిపిల్లకు తల్లాయే, 16 ఏళ్ల పిల్ల ఏ పసిపిల్లకు తల్లాయే. అమ్మగారింటికి బిడ్డ పోదామంటే నెత్తిలోన ముల్లాయే సంకలోన పిల్లాయే బస్సెక్క పోతా ఉంటే
బస్సులో బాగోతే ఏమైంది? అందరు ఆధార్ కార్డేనా?
ఆడుగొబ్బ ఈడుగొబ్బ ఉన్న సింకు నిండిపాయే. చిన్నంగా మెల్లగా ఎడవస్తా ఉన్నారా, చిన్నంగా మెల్లగా ఎడవస్తా ఉన్నారా, ఉన్నారా ఆడలు ఏమంటా ఉన్నారా, నాలుగో దండమే దండల్లా ఉన్నారా, అవతల ఉందో తెలియాలా,
వందనాలు వేసేరా,
లోపల ఉందో తెలియాలా,
దండములు పెట్టేరా.
దక్ష బ్రహ్మ మహారాజా
అమ్మా బిడ్డలారా, ఇటువంటి ఒక చూడవుతుంటే ఎరా ఏడంత్రాల భవనం మీద ఉండే వాళ్ళు బిడ్డ. ఎందుకంటే మెడది వచ్చినా వచ్చిన పనులేమిటమ్మా రమా?
నానా మా చదువు అయిపోయిన కాడికి వెళ్ళి మమ్మల్ని లోగిల లోపల గిరియేసి ఉంచినావు. మాకు ఇంట్లో అసలుకే టైం పాస్ అయితే లేదు. ఇవాళ మన శివమల్ల తోటలో పోతాం.
తోటల్లో పోతారా?
డాడీ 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 బాబు ఫాదరు నానా అయ్యా
ఓ కొయ్యాను ఇంకా బాగుంటది.
నీ అవ్వ బాబు నువ్వు ఏంటి బాబు కోపానికి వస్తా నువ్వు డాడీ?
ఏమిటమ్మా మిమ్మల్ని ఎవరు చూడొద్దని చెప్పి ఏడంత్రాల భవనం మీద గిరిజేసి ఉంటే నాకు తెలియకుండా భవనం దిగేస్తానంటే
లేదు మాకు భయం ఉండే వస్తాను బాబు. మేము ఆ లోగిలాళ్ళు ఉంటే ఫ్యాన్ గారు వేడవుతుంది, అట్లా అవగాలికి చల్లని వాతావరణానికి పూల వల్ల తోటలోకి పోయేస్తామని నీ చెవులు పట్టుకుపోవడానికి వచ్చిన బాబు.
డాడీ బతుకురా.
ఇవి తీసుకొని పోయి తిని రాకుండా కానీ.
కాదే, నీ సెలవు తీసుకొని నీ నోట ఐగోలు తీసుకొని నువ్వు అమ్మంటే పోతావు, నీ దగ్గరకు వచ్చినావు నానా.
సరేనమ్మా, మీరు అడిగింది తక్కువ కాదు, నేను తోలేది ఎక్కువ కాదు. పర్వాలేదు బిడ్డలారా, ఒక మీకు నిబంధన పెడతన్నా. పోను ఓ గడియ, రాను ఓ గడియ, అక్కడ ఓ గడియ, 3 గడియలు తిరిగేస్తారా?
అత్తము డాడీ నువ్వు చెప్పినట్టు మేము వెనక ఊరుకుంటామా? నువ్వు ఎన్ని గడియాలు అంటే అన్ని గడియాలనే.
జర్సన్ని ఆడు పోయి వస్తావు.
3 గడియాల అటు ఒక గడియ, అక్కడ ఒక గడియ, మళ్ళీ రాంగ్ ఒక్క గడియ. మేము ఎటు చూసేటోళ్ళం కాదు, అసలు చూసేటోళ్ళు మనుషులం కాదు మేము.
మొగళ్ళతో మాట్లాడితే గంగ పోయి తానం చేసి వస్తాం.
అబ్బో నీ బాధ్యత దేవుడు ఆతంపూరు నీళ్ళు పని చేస్తలే.
పని చేయ నేను సత్యం కదా.
అవి పర్వాలేదు ఓ బిడ్డలారా, ఆ చోట ఉండమన్నాడా? ఏనాడు కనుక సపాయి మల్లయ్యని పిలిచినాడా? రే
అయ్యా మహారాజా దండమయ్యా, నమో నమో నమస్కారాలయ్యా. అయ్యా మహారాజా, అయ్యా నన్నెందుకు విసికినవయ్యా తండ్రి?
ఏమన్నా మామిడి పండుగ గోధుమ పిండి నేను విసుకడానికి?
కాదయ్యా, నన్నెందుకో పిలిచిరా అంటాను అయ్యా.
ఈ రోజున చూసిన మన లవలంకల పట్నం లోపల నా బిడ్డలు ఒక 100 మంది తోటల్లా కాటపోతున్నారు. ఈ దారపురి కోట లవలంకల పట్నం లోపల మొదలారంగా వచ్చిన మగ చిన్న పిల్లవాని కాడికెళ్ళి ఈ ఒక్కరోజు ఇంట్లోకెళ్ళి బయటకు వెళ్ళకుండా తలుపుల దగ్గర వేసుకుని ఇంట్లోనే ఉండాలి. అలా ఊరు సాటింపు చేయి.
ఓ ఇప్పుడు మొగలు మొత్తం బయటికి వెళ్ళొద్దు.
వెళ్ళద్దు, నా బిడ్డలు ఎవరు చూడద్దు.
అచ్చా, మన బిడ్డలు అందరూ పోతారు రానయ్యా.
అరే మన బిడ్డలు అంటే నీకు నాకు పోతారా?
కాదయ్యా, మొగల పిల్లలు వాళ్ళకేనయ్యా. అయ్యా మహారాజా, నేను ఊరు దాటిస్తా కానీ అయ్యా నాకు కొద్దిగా చూసుకుంటేనే కదా, లేకపోతే నాతో పని కాదు.
చూసి నిన్ను చూడని వాడిది.
అయ్యా నన్ను ఉత్తరం చూస్తే ఏమవుతుంది అయ్యా? నా కాళ్ళు ఎట్టుంటే కడిపెట్టుంటాయా? మందు ముందు మాట వెనక. అది కొద్దిగా తీసుకున్నాను అనుకో, కోటలు ఎత్తనే నా మీటర్ తిరుగుద్ది, లేకపోతే నేను మూల పోనుడే.
ఇది ఎప్పటి నుండి వెళ్ళారు అలవాటు?
ఇది నేను చిన్నప్పటి నుంచి వెళ్ళి నేను పాలు తాగే వయసులో బయటికి తాగిన, నేను పవ్వలు తాగిన, నేను ఉగ్గు తిన వయసులో మమ్మీ నాకు ఉగ్గులు అద్దే పవ్వలు తెచ్చి దానికి ఒక లబ్బరు తొడిగి నా నోట్లో పెడితే నేను సప్పరించుకుంటా వండుకుంటా మమ్మీ.
అవ్వలు ఉగ్గు తినే వయసులో పెగ్గులేసి నువ్వు
ఉగ్గు తిన వయసులో నేను పెగ్గులు వేసిన, బడికి పోయేటప్పుడు బ్రాండ్ తాగిన, నేను చదువుకునేటప్పుడు సార తాగిన.
పడిపోయేటప్పుడు నువ్వు తాగితే నీ తమాషా వేరుంటది, నువ్వు తాగడద్దు.
అంతేనా?
డప్పు పట్టుకొని పోయి సాటింపు అయిపో.
తాగపోతే నాతోని పని కాదయ్యా, నేను తాగుతానో ఎక్కడ మాట్లాడను.
ఈ దానమని కోట లోపల సాటింపు చేసి వచ్చిన తర్వాత తాగుతూ పోరా.
ఓ సాటింపు చేయకొచ్చినాక అయ్యా, లేకపోతే నాకు తోని కాదయ్యా, అడుగు ముందడికి పోదు అది నాకు.
ఎందుకు రా సాటింపు చేయరా? నా బిడ్డలు ఇక్కడ వెయిటింగ్ చేస్తాను, ఎవరైనా అత్తే పోతే చూస్తారు.
ఓహో లేదయ్యా, సరేనయ్యా పోయి సాటింపు చేస్తా కానీ ఇంకా డప్పు పట్టుకురా. మా
డప్పు తెచ్చి నేను నీ మెడకేసినాక నువ్వు సాటింపు చేస్తావా?
అది కాదు, మా ఉన్నాను అయ్యా.